Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
శివమెత్తిన సజ్జనార్ మళ్లీ ఎన్కౌంటర్తో హడల్. ఈసారి ఆయుధం తుపాకీ కాదు, social media. Social media influencers గుండెల్లో కాకరేపుతున్న సజ్జనార్. ఇన్ఫ్లుయెన్సర్స్ నెపంతో యువతను తప్పుదారి పట్టిస్తున్న వారిపై వేట. బెట్టింగ్ భూతాన్ని తరిమేసేందుకు మాంత్రికుడిగా మారిన పోలీస్ బాస్. ఒక్కడితో మొదలైన ఉద్యమానికి వేల సంఖ్యలో మద్దతు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్న చందంగా ఫేక్ ఇన్ఫ్లుయెన్సర్స్కి అసలు ఇన్ఫ్లుయెన్సర్స్తో చుక్కలు చూపిస్తున్న సజ్జనార్. సజ్జనార్ పిలుపుతో కదిలిన వందలాది ఇన్ఫ్లుయెన్సర్స్. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్కి వ్యతిరేకంగా పోరాటం. ఇన్ఫ్లుయెన్సర్స్ మాత్రమే కాదు, భారీగా మద్దతు ఇస్తున్న సినీ సెలబ్రిటీలు, ప్రముఖులు, సామాన్యులు. రెండు రోజుల్లోనే ట్రెండింగ్గా మారిన say to no bettings. I P L సమయంలో ఊహించని పరిణామం. సజ్జనార్ యాక్షన్తో అలర్ట్ అవుతున్న బెట్టింగ్ రాయిలు. Say no to betting apps. గత కొద్ది రోజులుగా యువత వరుస ఆత్మహత్యలతో అల్లకల్లోలంగా మారుతున్నటువంటి బెట్టింగ్ యాప్స్ కారణం ఇప్పుడు అందరినీ తొలిచివేస్తుంది. ఈ కారణం చేత ఈ బెట్టింగ్ భూతాన్ని తరిమేసేందుకు, ఈ బెట్టింగ్ యాప్స్ నుంచి యువతను కాపాడేందుకు సజ్జనార్ ముందడుగు వేశారు. వరుసగా జరుగుతున్నటువంటి పరిణామాలను ఆట కట్టించేందుకు ముఖ్యంగా ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వారి అవసరాల కోసం, వారి డబ్బు కోసం, వారి స్వలాభాని కోసం వారి యొక్క ఫాలోవర్స్ని తప్పుదారి పట్టిస్తూ సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ చాలామంది యువతను ఈ బెట్టింగ్స్ భూతంలోకి దించేటువంటి పరిణామాలకు దారితీస్తున్నటువంటి వారి ప్రమోషనల్ వీడియోస్ పైన పూర్తి స్థాయి ఫోకస్ పెట్టారు. దీంతో ఎవరైనా డబ్బు గనక డబ్బు కోసం వ్యామోహపడి ఇలాంటి బెట్టింగ్ యాప్స్ కనుక, ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ కనుక ప్రమోట్ చేసినట్లయితే ఇక ఆ ఇన్ఫ్లుయెన్సర్స్కి జాగ్రత్త, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాల్సిందే. ఇక నుంచి ఇన్ఫ్లుయెన్సర్స్ ఏదైనా ఇల్లీగల్కి సంబంధించినటువంటి యాక్టివిటీస్ని ఏదైనా ప్రమోట్ చేస్తే డబ్బులు వస్తున్నాయి కదా అని మనకు ఫాలోవర్స్కి ఉన్నారు అని చెప్పేసి విచ్చలవిడిగా ఇల్లీగల్ యాప్స్కి సంబంధించిన ఏదైనా ప్రమోట్ చేస్తే ఇక మీరు ఊచలు లెక్క పెట్టాల్సిందే. ఇప్పటికే ఇద్దరి పైన కేసు నమోదై వారు జైలు శిక్ష అనుభవిస్తున్నటువంటి పరిస్థితి. ఒక అతన్ని వేట కొనసాగిస్తున్నారు అరెస్టుకు సంబంధించి. ఇలాంటి సందర్భంలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. వారు సమాజం పైన ఒక బాధ్యతతో మెదగాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వాటిపైన ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఐపీఎల్ సీజన్ రాబోతుంది మరికొద్ది రోజుల్లోనే. ఈ క్రమంలో వేల కోట్ల డబ్బు చేతులు మారబోతుంది బెట్టింగ్స్ ద్వారా. దీంట్లో చాలామంది యువత బలైపోతున్నారు. తెలిసి తెలియక ఈజీ మనీ కోసం ట్రాప్లో పడి, ఇలాంటి వారి ట్రాప్లో పడి లక్షల కొద్ది లోన్ యాప్స్ ద్వారా లోన్ తీసుకొని మరి ఈ యొక్క బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెట్టి లక్షల్లో డబ్బులు కోల్పోయి వరుసగా ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి ఘటనలు, కుటుంబాలు అల్లకల్లోలమవుతున్నటువంటి దృశ్యాలు వరుసగా మనం చూస్తున్న కొన్ని సంవత్సరాల నుంచి. ఈ నేపథ్యంలో వందల సంఖ్యలో యువకులు కానీ మిగతా సామాన్య వ్యక్తులు కానీ ప్రాణాలు కోల్పోతున్న సందర్భంలో ఆ ఉచ్చులోకి మిగతా ప్రజలందరూ కూడా పడకుండా ఆల్రెడీ ఆ ఉచ్చులోకి దిగినటువంటి వారు కూడా బయటికి వచ్చేటువంటి విధంగా ఒక సోషల్ అవేర్నెస్ని కలిగిస్తున్నారు సజ్జనార్. తనకంటూ ఒక ప్రత్యేకతమైనటువంటి గుర్తింపును సాధించుకున్నటువంటి సజ్జనార్ ఇప్పటికే తుపాకీతోనే కాదు సోషల్ మీడియా ఆయుధంగా ఆయన ఎన్కౌంటర్స్ని వరుసగా కొనసాగిస్తున్నారు. దీంతో చాలా వరకు రెండు రోజుల్లోనే చాలా అవేర్నెస్ కలిగింది, చాలామంది పబ్లిక్కి ఇది రీచ్ అయింది. సజ్జనార్ లాంటి ఒక వ్యక్తే దీన్ని ఇంతగా ప్రమోట్ చేస్తున్నారంటే సంథింగ్ ఏదో ఉంది అనేటువంటి ఒక భయం, ఆందోళన, దీనికి సంబంధించి మనం దూరంగా ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన యువతలో పెరుగుతుంది. ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసేటువంటి వ్యక్తులు లేదా బెట్టింగ్ యాప్స్లో బెట్టింగ్స్ పెడుతూ డబ్బులు కోల్పోతున్నటువంటి వ్యక్తులందరూ కూడా ఇక నుంచైనా మారేటువంటి ఒక అవకాశాన్ని ఈ యొక్క సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఈ రెండు మూడు రోజుల నుంచి యాక్షన్ ప్లాన్ అనేది వారిని కాపాడేటువంటి దిశగా ముందుకు వెళ్తుందని చెప్పొచ్చు. ఏదేమైనా కూడా సజ్జనార్ తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయంతో చాలా వరకు పాజిటివ్ స్పందన వస్తుంది. చాలా వరకు అనేక మంది ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ భూతం నుంచి బయటకు వచ్చేటువంటి దిశగా ఇది ఉపయోగపడుతుందంటూ కూడా చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. సజ్జనార్ గారు చేస్తున్నటువంటి ఈ యొక్క ఇనిషియేట్ని చాలామంది మెచ్చుకుంటున్నారు. ఇలాంటి ప్రమోషన్స్ని పాజిటివ్ వేలో ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ని అరికట్టేటువంటి విధంగా ఇందులో అందరు ఇంకా భాగస్వామ్యమై ఈ బెట్టింగ్ భూతాన్ని పూర్తిగా ఇండియా నుంచి తరిమేసేటువంటి దిశగా ముందుకు వెళ్ళాలి. దీనిపైన మరింత అవేర్నెస్ కలగాలంటూ కూడా మిగతా వారందరూ కూడా ముక్తకంఠంతో సజ్జనార్ గారు చేస్తున్నటువంటి ఈ సోషల్ మీడియా ఉద్యమానికి సంఘీభావం తెలుపుతున్నారు, మద్దతు తెలుపుతున్నారు. ఆయన పిలుపులో ఏకమవుతూ ఈ యొక్క say no to bettings apps ప్రమోషన్లో భాగస్వామ్యం అవుతున్నారు. దీంతో ఈ బెట్టింగ్ యాప్స్ భూతం నుంచి ప్రజల ప్రాణాలు కాపాడేందుకు ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం అవుతున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.